భాస్కరా పైకి
ఫైన్ వేసి డబ్బులు రాబట్టి ఏదో చేసేదానికి మీకు ఇబ్బంది పెట్టేదానికి కాదు. కేవలం యాక్సిడెంట్స్ రోజు రోజు ఖచ్చితంగా టూ వీలరు యాక్సిడెంట్ అవుతుంది. అది సెల్ఫ్ కావచ్చు, వేరేది ఆ, కొట్టడం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంజూర్డ్ కావడం, ఇంజూర్డ్ చనిపోవడం ఖచ్చితంగా టూ వీలర్ వాళ్ళే ఉంటున్నారు. దాని మేజర్ కాజ్ ఏంటంటే తల తల దెబ్బ తాగడం, చనిపోవడం. కొంతమంది unconscious two months three months ఉండి చనిపోతున్నారు. వాళ్ళు సంపాదించిందంతా కూడా హాస్పిటల్లో పెట్టే సరిపోతుంది. సెకండ్ థింగ్, వాళ్ళ ఫ్యామిలీ కూడా మొత్తం అంతా డ్యామేజ్ అయిపోతుంది కంప్లీట్ గా. వన్స్ ఇంట్లో ఆధారం కోల్పోతే పరిస్థితి ఎట్లుంటుందని చూసింటారు మీరు. దాని జాగ్రత్త, దానికోసమని గవర్నమెంట్, నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని హెల్మెట్ కంపల్సరీ అని చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు టూ వీలర్ అసోసియేషన్ వాళ్ళు కూడా ముందుకొచ్చి ఫ్రీగా వంద హెల్మెట్లు వాళ్ళు డొనేట్ చేశారు. తర్వాత ప్రజల అవగాహన కోసం ఈ ర్యాలీ కూడా కండక్ట్ చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్లకు thanks చెప్తున్నాము ఈ అవేర్నెస్ కి వచ్చిన దానికి, ముఖ్యంగా వంద హెల్మెట్లు డొనేట్ చేసిన దానికి. ఇది ఫస్ట్ లో కొంచెం ఇబ్బంది అనిపించచ్చు, హెల్మెట్ పెట్టుకొని ప్రతిసారి బయటకు ఏడొస్తాం అనుకుంటే ఇక్కడికే కదా అనుకుంటా అంటారు ప్రతి ఒక్కరు. అట్లేం ఇప్పుడు మనకు సిటీస్ లో చూస్తున్నాం మనం, మన దగ్గర ఉండే బెంగళూరులో కానీ అక్కడ కానీ అందరూ హెల్మెట్లు పెట్టుకుంటున్నారా లేదా? ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. అలవాటు అయిపోతే మనకు బాడీలో ఇది ఒక భాగం అయిపోతుంది, బాడీలో పార్ట్ ఇది హెల్మెట్ అనేది. కాబట్టి అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని హెల్మెట్ కంపల్సరీ అని చెప్పి మీడియా మిత్రులు కూడా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ముఖ్యంగా రోడ్డు ప్రమాద నివారణ ఉత్సవంగా ప్రభుత్వం కానీ పోలీస్ డిపార్ట్మెంటు, వివిధ స్వచ్ఛంద సంస్థలు
ఓకే.
అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా రోజులు కండక్ట్ చేస్తా ఉన్నారు. చాలా ప్రమాదాలు, యుద్ధ నిజంగా యుద్ధానికన్నా యుద్ధంలో కన్నా ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు చనిపోతున్నారు. అందులో ఎక్కువ భాగం టూ వీలర్స్. టూ వీలర్స్ కింద పడిన వాళ్ళు కాలో చేరితే బతుకుతున్నారు. తలకు ఏమాత్రం చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా ప్రాణాలు పోయి వాళ్ళ కుటుంబము అనాథగా ఏకాకిగా మిగిలే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అవేర్నెస్ క్రియేట్ చేసుకొని హెల్మెట్, బండి ఎక్కాలంటే హెల్మెట్ కావాలి, హెల్మెట్ మనకు భరోసా, మనకు భద్రత, మన కుటుంబం మన మీద ఆధారపడి ఉంటుంది అని ఒక విషయం గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలని కోరుతూ, గత టూ వీక్స్ నుంచి కూడా హెల్మెట్స్ యొక్క ప్రాధాన్యత మనం చెప్తాం జరిగింది. అందులో భాగంగా పలమనేరు సంబంధించిన టూ వీలర్స్ మెకానిక్ అసోసియేషన్ వాళ్ళు నిజంగా వాళ్ళు వాళ్ళకి ఎంతో అభినందించాలి మన వాళ్ళను. వాళ్ళు చేసే మెకానిక్ వర్క్ చేసుకుంటా కూడా అదే మాకు చాలా టూ వీలర్స్ వస్తున్నా వాళ్ళకి ప్రమాదం జరగకూడదు, వాళ్ళకి బాగుండాలి, మేము వంద హెల్మెట్స్ ఉచితంగా ఇస్తాం సార్, మీ చేతుల మీద ఇవ్వండి అని చెప్పారు. నిజంగా వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ పోవాల్సిన మెసేజ్, అది వాళ్ళు తీసుకున్నారు. ప్రతి అట్లాగే ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ కానీ, స్టూడెంట్స్ కానీ, యూత్ కానీ, తల్లిదండ్రులు కానీ, వాళ్ళ పిల్లలు కానీ చెప్పండి, ప్రమాదరహితమైన సొసైటీని మనం నిర్మిద్దాము.
నువ్వు తీసుకుంటా ఆడబెట్టినా
ప్రమాదరహితమైన సొసైటీలో నిర్మించడంలో భాగంగా ప్రతి టూ వీలర్కు హెల్మెట్ ఉండాలి.
కొంచెం ఆలోచించుకొని ప్రయత్నించు.
ఇప్పుడు దాదాపు వంద టూ వీలర్స్, వంద హెల్మెట్స్ ఇక్కడ ఫ్రీగా పంపిణీ చేయడం జరుగుతుంది.
నీకు ఏదైనా వచ్చినా నువ్వు చెప్తా.
ఈ associations, two wheelers mechanic associations వాళ్ళ అధ్యక్షతన. అట్లాగే ఒక ర్యాలీ కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొని అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రామ్ మీ పక్కింటి వాళ్ళకు, మీ బంధువులకు, మీ తమ్ముళ్లకు, మీ కుటుంబ సభ్యులకు చెప్పండి, బాబు హెల్మెట్ అయితే పెట్టుకోండి అనేసి. ఇది అవగాహన కోసం చెప్తుంది. తర్వాత చట్టం తన పని తాను చేస్తుంది. ఎవరైతే హెల్మెట్ ధరించుకోకుండా ఉంటుందో వాళ్ళపైన చట్టం సవరించబడింది. వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడానికి చట్టం అనుమతిస్తుంది. అట్లాగే ఫైన్ అమౌంట్స్ కూడా డబల్ వేయడానికి, ఇంతకుముందు ఐదు వందలు అంటే వెయ్యి రూపాయలు, సెకండ్ టైం అయితే ఐదు వేల రూపాయలు. చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. ఈ శిక్షలన్నీ మిమ్మల్ని భయపడడానికి కాదు, మీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడానికి. అందులో భాగంగా ఇవన్నీ చేస్తున్నాము. మీరందరూ కూడా ఇక్కడ గుమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్కి మెసేజ్ పంపించాలని కోరుతున్నాము. Thank you. ఇప్పుడు వీళ్ళ చేతుల మీదుగా ఇవన్నీ పంపిణీ చేస్తాము. ఆ లిస్ట్ మేరకు తీసుకోవాల్సి కోరుతున్నాను. ఇది మా పోలీసు వాళ్ళు వీళ్ళందరూ కలిసి.
పెద్దలు మన పెద్దలు మన డిఎస్పి గారికి, మన సిఐ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మనము ఈ కార్యక్రమం చేస్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలని, అదేవిధంగా ఎలాగైతే మనము ఒక ఒక బండి లక్షలు పెట్టి కొంటాము, ఒక హెల్మెట్ కూడా అదేవిధంగా మనము కొంటే మన ప్రాణ ప్రాణానికే మన ప్రాణం కాపాడుకో కాపాడుకోవాలనేసి, అదేగా మన తల్లిదండ్రులు ఏ ఎవరైతే ఉన్నారో పిల్లలకి లక్షలు పెట్టి వేళ్ళు పెట్టి సెల్ ఫోన్లు కొనిస్తారు. ఒక బండి కొన్ని కొన్ని కొనిచ్చినప్పుడు మంచి హెల్మెట్ కొనిచ్చి ఆ హెల్మెట్ని వాడే విధంగా అలవాటు చేయాలనేసి వాళ్ళ వాళ్ళ ప్రాణాలని కాపాడుకోవాలి. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక ప్రాణం కోల్పోతే ఎంత బాధ ఉంటుందో అది పోయే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మన ప- పలమనేరులో ఉండే ప్రతి ఒక్క ప్ర ప్రజా ప్ర- ప్రజలు, ప్రతి ఒక్క బండి తోలే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి మనము పోలీస్ శాఖ వారికి, ప్రతి ఒక్కరికి, డిపార్ట్మెంట్ వారికి మనము వాళ్ళకు సహాయం చేయాలి. ఎందుకంటే వాళ్ళు పదే పదే చెప్తున్నారు, మన కోసం మంచిగా చెప్తున్నారు, మన ప్రాణము మన ప్రాణాల కోసము వాళ్ళు పదే పదే చెప్తున్నారు. మనం ఏదోలే చేస్తాంలే అని కేర్లెస్ చేస్తే ఆ ప్రాణాలు మనదే కోల్పోతుంది. మన ఇంట్లో చాలా బాధాకరమైన విషయాలు కూడా జరుగుతాయి. కాబట్టి హెల్మెట్ వాడాలనేసి ఈ మీ మీడియా మిత్రుల ముందర, మా పెద్దల ముందర అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా మన ఇప్పుడు మన
నా పేరు Syed Akbar, Palamaner two wheeler workers welfare association president. నేను ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన మన పెద్దలు మన పెద్దలు సిఏ డిఎస్పి సార్ గారికి, సిఐ సార్ గారి గారికి, ఎస్ఐ సార్ గారికి, ప్రతి ఒక్కరూ హెల్మెట్లు వాడండి, తమ ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. జై హింద్.
మిత్రులకు ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్స్ మన పలమనేరు డిఎస్పి సార్ రాయల్ గారికి, మన మోహన్ రెడ్డి సార్ సిఐ గారికి, మన ఎస్ఐ గారు లోకేష్ గారికి, మన గంగవరం సిఐ గారు ప్రసాద్ సార్ గారికి, ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం మన మెకానిక్ సోదరులందరూ వాళ్ళకి సేఫ్టీగా ఉండాలని, వాళ్ళు ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించి నిలవాలని మేమందరూ కోరుకుంటున్నాము. ఈ మన కోసం అందరూ వచ్చిన ప్రతి ఒక్కరూ మనము.
ఓకే, ఓకే ర్యాలీ స్టార్ట్.